హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel Balu Shobha Vlogs. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది. దయచేసి లైక్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఏమిరా తమ్ముడు, ఎలా ఉన్నావురా? తెలుగు మాత్రమే వస్తదయ్యా తమ్ముడయ్యా, ఇంగ్లీష్ రాదని తెలుసు కదయ్యా తమ్ముడయ్యా. లైవ్కి వచ్చిన వాళ్ళు చిన్న లైక్ ఇవ్వండి.
ఎంగేజ్మెంట్ నాకు మాకు టైం ఇస్తుంది. ఏ ఇంకా మీ ఇంట్లో సిగ్నల్ ఇవ్వలేదా? ఇచ్చుంటే ఈ లూప్ లైన్ కష్టాలన్నీ ఎందుకు? ఇప్పటికే బండి రన్నింగ్ లో ఉంది. ఎవరైతే ట్రెండ్ని ట్రెడిషన్ని ఫాలో అవుతారో సక్సెస్ వాళ్ళనే ఫాలో అవుతుంది.
హాయ్ తమ్ముడు. తమ్ముడు సిస్టరో తెలీదు.
నిన్న ఇవాళ రేపు నేనే.
నాకు ఇంగ్లీష్ రాదు తమ్ముళ్ళు, తెలుగు మాత్రమే వస్తుంది, ఇంగ్లీష్ చదవనీకి రాదు.
నా పేరే తెలుసు.
హాయ్ హాయ్.
నేను ఆరోగ్యాన్ని నేనే, రుచిని నేనే.
ఎందుకు తమ్ముడు నువ్వు ఏడుస్తున్నా?
నా పాఠాలు ఆరోగ్యంతో పాటు రుచి కూడా.
హాయ్ హలో. మెసేజ్ చేసే వాళ్ళు తెలుగులో మాత్రమే మెసేజ్ చేయండి, ఇంగ్లీష్లో చేయకండి. ఇంగ్లీష్లో చేస్తే నాకు చెప్పనీకి తిరిగి చెప్పనీకి రాదు, తెలుగు మాత్రమే వస్తుంది. ఆ తెలుగు కూడా కొంచెం కొంచెమే వస్తుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోకరి.
రెండో కారణం ఆధునిక అవసరాలు. కార్లు, ఫోన్లు, గోల్డ్ ఆర్నమెంట్స్, రిచ్ లైఫ్ కోసం వివాహేతర సంబంధాల వైపు చూస్తున్నారు. ఇక మూడోది సెక్స్. కానీ మగవాళ్ళలో నూటికి ఎనభై శాతం శారీరక వాంఛల కోసమే వివాహేతర సంబంధాల వైపు మళ్ళుతున్నారు. ఇద్దరికీ తప్పని తెలిసినా తప్పించుకోవచ్చు, ఎవరికీ తెలియదు అనే భావనతో దారి తప్పుతున్నారు.
అందరూ ఎలా ఉన్నారు?
ఈ మధ్య సిటీ కమిషనర్ దగ్గరకు ఓ కేసు వచ్చింది.
తిన్నారా?
ముప్పై ఎనిమిదేళ్ల మహిళ ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఆ రియల్ వ్యాపారి ఆర్థికంగా అన్ని రకాలుగా ఆమెను ఆదుకున్నాడు. డబ్బు, బంగారం, కారు, చీరలు అన్ని ఇచ్చాడు. కొద్ది రోజుల తర్వాత తన ఫ్రెండ్స్ ని సాటిస్ఫై చేయాలని ఒత్తిడి చేశాడు. ఆమె నిరాకరించడంతో వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉన్న ఫోటోలు బయట పెడతానని బ్లాక్మెయిల్ చేశాడు.
అమ్మో, ఇంత ఇంగ్లీష్ నాకెక్కడ ఏడుస్తుంది.
ఈ పరిస్థితుల్లో ఆమె పోలీసులను ఆశ్రయించింది. కాపాడాలని, తన పేరు బయటకు రాకుండా చేయాలని వేడుకుంది. పోలీసులు ఆ రియల్ వ్యాపారిని పట్టుకుని నాలుగు తగిలించి ఫోన్, ల్యాప్టాప్ లాక్కుని ఫోటోలన్నీ డిలీట్ చేసి వార్నింగ్ ఇచ్చి పంపారు. ఆ మహిళకు కూడా నాలుగు చివాట్లు వేసి ఇక నుంచైనా తిన్నగా ఉండాలని చెప్పి పంపారు.
హాయ్.
ఒక వివాహేతర సంబంధం ఎన్ని సమస్యలు తెచ్చింది. కానీ అన్ని కేసుల్లో ఇలా ఉండదు. ఒక్కోసారి నేరాలకు, హత్యలకు కూడా దారితీస్తుంది.
తెలుగులో మెసేజ్ చేయి తమ్ముళ్ళు, మీ డీపీ ఫోటోలు ఏమో లేవు, లేడీస్ జెంట్స్ అనేది కూడా నాకు తెలియట్లేదు. సూర్యాపేట డిస్టిక్ తమ్ముడు.
ఆధునిక జీవితం మహిళల్ని అనేక రకాలుగా సంఘర్షణలో పడేస్తుంది. మరీ ముఖ్యంగా సరళీకృత ఆర్థిక విధానాల అమలు తర్వాత ఈ మార్పు వచ్చింది. అనేక అంశాలకు నిర్వచనాలు మారాయి. వాటిని చూసే దృష్టి మారింది. ఒకప్పుడు జీవితకాల లక్ష్యం అనుకోవడం కాస్త ఇప్పుడు జీవితాంతంలోనే అవసరంగా మారింది.
సూర్యాపేట డిస్టిక్ అంటే మళ్ళీ ఎక్కడ అని అడుగుతుంటే ఇంకేం చెప్తాం.
కానీ వాస్తవానికి ఆకాంక్షలకి మధ్య ఉన్న తేడా కొందరిని దారి తప్పేలా చేస్తోంది.
సూర్యాపేట డిస్టిక్ మఠంపల్లి మండలం రఘునాథపాలెం గ్రామం.
ఓ మధ్యతరగతి మహిళకు కారు కావాలనే ఆశ ఉండొచ్చు. కానీ సంపాదించుకునే శక్తి లేకపోతే మార్చిలో పెట్రోల్ కావాలి.
నువ్వు తెలుగు పెట్టినయ్యా, అంత ఇంగ్లీష్ పెడితే నాకేం తెలుస్తుంది?
ఆ కుటుంబానికి ఆ శక్తి లేకపోతే ఖరీదైన యాక్సెసరీస్ కావాలి.
కామెంట్లు చదువు, చదివి నాకు మళ్ళీ రిప్లై ఇవ్వు.
తరచూ వెకేషన్ ట్రిప్పులు, ఎక్కువ ఖర్చులు, ఇంకా చాలా చాలా కావాలి. ఇలాంటి వాటిని ఎవరి సొమ్ముతో వాళ్ళు, ఎవరి శక్తి మేరకు వాళ్ళు సాధించుకోవాల్సిందే. అయాచితంగా వచ్చి పడే వాటి కోసం ఆరాటపడితే కొంప కూలిపోయినట్టే. విలాసవంతమైన జీవితం కావాలనుకోవడం తప్పు కాదు, కానీ దానికి తగిన ప్రయత్నం ఉండాలి.
నా ఏజ్ నాకు తెలియదు తమ్ముడు, ఏమీ అనుకోకు.
కానీ కొందరు మహిళలు ఇలాంటి ట్రాప్లో పడుతుంటారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రేఖ హీరోయిన్ గా ఆస్థ అనే సినిమా వచ్చింది. భౌతిక సౌకర్యాల కోసం ఓ గృహిణి ఎలా మారిపోయిందనేదే ఈ సినిమా కథ. మార్కెట్ అవసరాలు మధ్యతరగతి మహిళలపై ఎలాంటి నెగిటివ్ ప్రభావం చూపిస్తాయన్నది ఆ సినిమా మూల కథాంశం. ఈ సినిమాలో రేఖ ఉన్న పరిస్థితిలో మన చుట్టూ చాలా మంది ఉంటారు. కన్స్యూమరిజాన్ని ఊరిపోసే ప్రపంచంలో ఉన్నారు. ఫలానా వస్తువు వాడకంలోనే అందంగా ఉందని, ఇంత ఖరీదు పెడితేనే సంతోషాన్ని ఇస్తుందని భావించే వాళ్ళు తిరుగుతున్నారు. కానీ వాస్తవంలో అంత డబ్బు చేతిలో ఉండదు. ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకునే వాళ్ళు చుట్టూ ఉంటారు. ఈ ట్రాప్ లో జీవితం కూలిపోవడం కష్టం.
మెసేజ్లు చదివి నాకు తెలుగులో రిప్లై ఇవ్వు నువ్వు లైవ్కి వచ్చినప్పుడు.
ఓ పక్క సోషల్ మీడియా, మరోపక్క ఆధునిక ప్రపంచపు పరుగులు.
బావగారు కూడా లైవ్లో ఉన్నారు, అందరూ పరిచయం చేసుకోండి తమ్ముళ్ళు.
ఎంత ఆశ్చర్యంగా ఉంది. కాస్త అవకాశం దొరికితే ట్రాప్ లో దింపే మగవాళ్ళు పక్కనే ఉంటారు. తమ సంపాదనని, వ్యాపారాల్లో లాభాలని, లగ్జరీ కార్లని షో ఆఫ్ చేసి నాలుగు రోజులు మత్తులో ముంచుతారు. ఆ తర్వాత మిగిలేది ఏముండదు. ఇలాంటి కథల్లో కొన్ని మాత్రమే అవకాశంగా చూపించి దానికి మరో చేసుకోవడంతో ముగుస్తాయి.
నేను రియాక్ట్ అయ్యాను అంటే చాలా దూరం వెళ్తుంది నాన్న, రియాక్ట్ అవ్వకుండా చూసుకోండి, అర్థమవుతుందా?
పరిస్థితి చేజారితే హత్యలు, ఆత్మహత్యలు కూడా జరుగుతాయి. ఒకప్పుడు తల్లి పెళ్లి కొడుకుని చూసేవాళ్ళం.
మీ అమ్మ నడుము మీ చెల్లి నడుము చూసి రా, అప్పుడు చూపిస్తా.
కూతుర్ని కూడా ఒకరికి తెలియకుండా మరొకరు, ఇలా పది పదిహేను మంది చేసుకునే వాళ్ళు కనిపిస్తారు.
నా నడుముకి మీ అమ్మ నడుముకి తేడా ఉంటుంది.
యువకులు కాగానే అకాల చేస్తున్నాయి.
అట్లనే మీ అమ్మలా అనుకోవచ్చు కదా.
కన్స్యూమర్ ఈ తరహా మోసాలకు సామాజిక మాధ్యమాలు బాగా పనిచేస్తున్నాయి.
నడుము చూపించాలా?
కాస్త శ్రమిస్తే మెరుగైన జీవితం దక్కే అవకాశం ఆశిస్తున్నారు.
మీ అమ్మ నడుమో లేకుంటే మీ అక్క నడుమో చూపించు, అప్పుడు చూపిస్తా నడుము ఎలా ఉంటుంది అనేది.
కోసం ట్రాప్లో పడి అబద్ధాలు చేస్తున్నారు.
నడ్డి మీద అంతా నా ఎలా. ఎక్కువ రియాక్ట్ అవ్వకూడదు అని చెప్పేసి రియాక్ట్ అవ్వట్లేదు నాన్న. నేనైతే ఎక్కువ రియాక్ట్ అయ్యేటట్టు చేసుకోవద్దు, అర్థమవుతుందా? జస్ట్ మీకు టైం పాస్, మీకు టైం పాస్ అవ్వకపోతే ఏదో పని చూసుకోండి. ఖాళీగా కూర్చొని అచ్చనగాయలు ఆడుకొని ఆడుకుంటూ టైం పాస్ చేయాలని చూసారంటే మాత్రం బాగుండదు, చెప్తున్నా.
మీకు ఉన్నారు కదా ఇంట్లో ఆడవాళ్ళు. మీ మాకు వచ్చిన పరిస్థితి మీకు వస్తుంటుంది, గమనించుకోరి. లైవ్లోకి వస్తున్నారు. ఊరికే ఫోన్లు చేస్తూ ఉంటారు.
ఇది మీ పాత నగ,
పనికి మాల పనికి మాల.
ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బహుమతి.